పనులు దక్కించుకున్నది ఒకరు, చేసేది మరొకరు. పోనీ వాళ్లైనా సమయానికి పూర్తి చేశారా అంటే అదీ లేదు. ఐదేళ్ల క్రితం మొదలైన రోడ్డు నిర్మాణ పనులు ఇప్పటికీ జరుగుతూనే సాగుతున్నాయి. నెల్లూరు జిల్లా దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం మధ్య పదహారు గ్రామాల ప్రజలు రోడ్డు పనులు పూర్తి కాక అవస్థలు పడుతున్నారు.
నెల్లూరు జిల్లా దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం మధ్య ఇరవై మూడు కిలోమీటర్ల రోడ్డు ఐదు సంవత్సరాలుగా నత్తనడక నడుస్తూనే ఉంది. ఇక్కడ భవానీ కన్స్ట్రక్షన్ సంబంధించిన గుత్తేదారు ఈ పనులను నిర్లక్ష్యం చేస్తూనే ఉన్నారు. ఈ పనులను చేయడంలో కూడా నిర్లక్ష్యంగా నత్తనడక జరగడం నాసిరకంగా కూడా మారాయి. కొద్దిపాటి వర్షాలకే ఈ రోడ్లు కానీ మొత్తం కూడా కొట్టుకుపోతున్నాయి. దాదాపు ఈ ఐదు సంవత్సరాలు ముప్పై శాతం పనులు మాత్రమే చేశారు. ఈ పనులు చేయడంలో అధికారులు కూడా ఎటువంటి పర్యవేక్షణ లేకపోవడంలో ఇక్కడ మనం చూస్తున్న పనులన్నీ కూడా సక్రమంగా లేక ఇప్పటికి కూడా ఇదే విధంగా జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పనులు కొంత వేగం పెంచాలని హెచ్చరికలు చేయడంతో మొక్కుబడిగా ఈ ప్రొక్లైన్తో రెండు రోజులుగా పనులు అనేది భవానీ కన్స్ట్రక్షన్స్ వారు చేపట్టారు. కోల్కతా జాతీయ రహదారి, ముంబై జాతీయ రహదారి, రెండు జాతీయ రహదారులను అనుసంధానం చేసే విధంగా ఈ దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం మధ్య ఈ రోడ్డు అనేది చేస్తుంది. దాదాపు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో నిధులు శాంక్షన్ చేశారు. తెలుగుదేశం ప్రభుత్వంలో అంచనాలు తయారు చేశారు. అయితే వైసీపీ గవర్నమెంట్లో నిర్లక్ష్యం చేయడంతో పాటు ఇక్కడ అధికారుల ముడుపులు, నాయకుల ముడుపులతో ఈ పనులన్నీ కూడా నత్తనడక జరుగుతూనే ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాము.
నెల్లూరు జిల్లాలోని కావలి, నెల్లూరు, గూడూరు డివిజన్లలో ఆరు ప్రధాన రహదారులను రెండు వరుసలుగా విస్తరించడానికి మూడేళ్ల క్రితం టెండర్లు పిలిచారు. న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ నిధులతో నిర్మాణం చేస్తున్నారు. రాష్ట్ర ప్రధాన రహదారుల విస్తరణ పటిష్టం చేసేందుకు ప్యాకేజీ టెండర్లను భవానీ కన్స్ట్రక్షన్ సంస్థ దక్కించుకుంది. ఈ ప్యాకేజీ కింద వ్యయం ఎనభై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయలు కాగా దగదర్తి బుచ్చిరెడ్డిపాళెం రోడ్డుకు ముప్పై ఎనిమిది కోట్లు నిధులు కేటాయించారు. ఈ నిధుల్లో డెబ్బై శాతం ఎన్డీబీ, ముప్పై శాతం రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. ఒప్పందం ప్రకారం ఇరవై నాలుగు నెలల్లో పనులు పూర్తి చేయాలి. కానీ ఇప్పటికీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు సాగుతోంది. టెండర్ దక్కించుకున్న గుత్తేదారు సంస్థ పనులను ఉపగుత్తేదారుకు అప్పగించింది. గత ప్రభుత్వంలో బిల్లులు చెల్లించకపోవడంతో ఉపగుత్తేదారు పనులను అసంపూర్తిగా వదిలేశారు. కనీసం చేసినంత వరకైనా సక్రమంగా చేయలేదు. రోడ్లన్నీ అసంపూర్తిగా ఉండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాగులపై కట్టిన వంతెనలకు అప్రోచ్ రోడ్లు నిర్మించకపోవడంతో ప్రజల రాకపోకలకు ఇబ్బందులు పడుతున్నారు.
రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై టైంలో రోడ్డు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. పైడేరు వాగు మా కళ ఇది. మా వాగుకు బ్రిడ్జ్ పడితే బుచ్చికి వెళ్ళడానికి కానీ మాకు దేనికైనా దగ్గరగా ఉంటదని బ్రిడ్జ్ కి చుట్టుపక్కల ఎటువంటి వర్క్ ఏం చేయలేదు. ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు. ఆ మండలంలో పదిహేను గ్రామాలు ఉన్నాయి. ఇటువైపు బుచ్చి నుంచి కావాలకి వెళ్ళే వాళ్ళకి మా షార్ట్ కట్ బ్రిడ్జ్ వేస్తున్నారు. దీని కింద ఈ డైవర్షన్ ఇదంతా ఏం తోలలేదు. ఇప్పుడు రేపు పొలాలు నారాతలు వచ్చున్నాయి. ఒక్కొక్క ఆటోలో ఇరవై మంది కూలోళ్ళు వస్తారు. ఒక్కసారి ఆటో బోల్తా పడిందంటే ఎంత ప్రమాదం జరుగుతుంది. కనీసం ఒక మనిషి చనిపోతే శ్మశానం పక్కనే ఉంది, శ్మశానం దగ్గర తీసుకొచ్చి దహన సంస్కారాలు చేసుకునే పరిస్థితి కూడా లేదు.
ఈ రోడ్డు వల్ల, ఈ బ్రిడ్జి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు ఈ దారిని పోవాలన్నా కానీ బస్సులు చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాము. వర్షాకాలం వస్తే అసలు లేదు, రాజుపాలెం పోయి తిరిగి రావాలి. ఆరు సంవత్సరాల నుంచి బాధపడుతున్నాం. వాళ్ళకి ఎక్కడ లాభం వస్తుందో అక్కడ వర్క్ చేసుకుంటున్నారు. ఇప్పుడైనా తక్షణమే పూర్తి చేయాలని కోరుతున్నాం.
దగదర్తి నుంచి బుచ్చిరెడ్డిపాళెం వరకు రోడ్డు నిర్మాణంలో రోలింగ్ సరిగా లేక వర్షాలకు భారీ గుంతలు ఏర్పడ్డాయి. రాత్రి సమయాల్లో ప్రజలు ఈ రోడ్డుపై వెళ్లలేకపోతున్నారు. చేసిన పనులన్నీ దెబ్బతిని కంకర బయటకు వచ్చి వాహనాలు పడిపోతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత స్థానిక నాయకుల ఒత్తిడితో ఎమ్మెల్యే జోక్యం చేసుకుని సీఎంకు సమస్య వివరించారు. ఆయన చొరవతో గుత్తేదారుకు రావాల్సిన బిల్లులు చెల్లింపులు చేశారు. బిల్లులు తీసుకున్న గుత్తేదారు అంచనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ మొక్కుబడిగా పనులు ప్రారంభించారు. ఇదేంటని ఉప గుత్తేదారును ప్రశ్నిస్తే దురుసుగా ప్రవర్తిస్తున్నారని స్థానికులు అంటున్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు గుంతల్లో నీరు నిలిచి రహదారులు ప్రమాదకరంగా మారాయి. అత్యవసర పరిస్థితుల్లో ఆసుపత్రికి వెళ్లాలన్నా, చివరకు పొలాలకు వెళ్లాలన్నా అవస్థలు పడాల్సి వస్తుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ కాంట్రాక్టుదారుడు ఈ కాంట్రాక్ట్ తీసుకున్నప్పటి నుంచి నిర్లక్ష్యం చేస్తూ ప్రజల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాడు. ఊర్లో ఒక రెండు కిలోమీటర్ల సిమెంట్ రోడ్డు మాత్రం వేశాడు. దానికి సంబంధించిన ట్రైన్లు ఎటువంటి పరిస్థితులు వేయలేదు. విజిలెన్స్ ఎంక్వైరీ వేసి నిజానిజాలని నిర్ధారణ చేసి ఈ త్వరితగతిన పూర్తి చేస్తారని గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, సీఎం గారికి మేమందరం మా గ్రామం తరఫున, మా ప్రజల తరఫున ఒక ఎంపీడీసీగా నేను వేడుకుంటున్నాను సార్.
ఒక సంవత్సరం ఊళ్ళో గ్రామంలో సిమెంట్ రోడ్డు వేస్తుంటే చాలా ఇబ్బంది పెట్టారు పడ్డారు ప్రజలు. అయినా ఓర్చుకొని సరే మన ఊళ్ళో రోడ్డు పడుతుంది కదా, సైడ్ డ్రైన్స్ కూడా వస్తాయి కదా అని చెప్పి ఆలోచనతోటి ఓర్చుకొని ఉన్నారు. కనీసం సిమెంట్ రోడ్డుకి సైడ్ ఆ సైడ్ ఈ సైడ్ సైడ్ డ్రైన్ రావాలి, సైడ్ డ్రైన్లు ఇవ్వలేదు. కాంట్రాక్టర్లు డిపార్ట్మెంట్ కుమ్మక్కయ్యి సర్వనాశనం చేశారండి రోడ్డుని.
పడిపోయింది కడుపాలెం దగ్గర. ఇలాగే చాలా ఇన్సిడెంట్ జరుగుతున్నాయి ఇక్కడ. చాలా ఇబ్బంది సార్. అంబులెన్స్ రాలేకుంది. రీస్ ఎవరో ఎందుకు మా పెదనాన్న బాగలేకపోతే అంబులెన్స్ రాలేకపోయింది బురదకి. రాకపోతే చెన్నూరు దాకా తీసుకొచ్చి మేము ఆటోలో తీసుకొచ్చి తీసుకొని పోయాము.
ఐదు మండలాలకు సంబంధించి సుమారు రెండు వందల గ్రామాల ప్రజలు ఉంటారు. ఈ ప్రజలందరూ కూడా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలకు, మంత్రులకు కూడా ఫిర్యాదు చేశారు. వీటన్నిటి మీద కూడా జరగనున్న సమావేశాలలో ఈ సమస్యని లేవనెత్తుతామని కూడా ఇక్కడ స్థానికులకి హామీ ఇచ్చారు. దగదర్తి నుంచి కెమెరామన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV న్యూస్.